Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ కట్ చేసి పెట్టాను. ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఆల్రెడీ బ్యాక్ కట్ చేసి పెట్టాను నేను. ఇది రెండు విధాలుగా క్రాస్ వస్తుంది అనమాట. Front light cross, full cross వస్తుంది. అది మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను. ఇలా మీకు చూడండి, ఈ మూల ఆ మూల కరెక్ట్ పెట్టాము కదా. ఇప్పుడు ఆ మూల ఈ మూల కొద్దిగా ఈ మూలకు క్లాత్ తక్కువ చేసుకోవాలన్నమాట. ఆ మూల ఈ మూల కరెక్ట్ పెట్టుకుని ఆ మూల తక్కువ కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకోవాలి క్లాత్ అనేది, కింది క్లాత్. చూడండి, ఈ మూల ఆ మూల కరెక్ట్ పెట్టాము. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ మూల ఆ మూల కరెక్ట్ పెట్టాము. ఇప్పుడు కొద్దిగా జరుపుకుందాము. చూడండి, ఇలాగా పై మూల ఈ సంకం ఈ మూల వచ్చేసి కరెక్ట్ పెట్టుకున్నాను. ఆ మూల వచ్చేసి కొద్దిగా కింది క్లాత్ ఎక్స్ట్రా వచ్చేసింది అనమాట. అందుకు కొద్దిగా క్రాస్ అనేది ఇలాగ తక్కువ పెట్టుకున్నాం అనమాట. క్రాస్ అనేది తక్కువ వస్తుంది. కొద్దిగా క్రాస్ అనేది ఫుల్ క్రాస్ అనేది రాదనమాట. ఆ మూల ఈ మూల కరెక్ట్ పెట్టుకున్నామంటే ఫుల్ క్రాస్ వస్తుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా తక్కువ చేసుకున్నాం కదా, క్రాస్ అనేది కొద్దిగా మీడియం క్రాస్ వస్తుంది అనమాట. అంత క్రాస్ ఉండదు, అంత ఫుల్ క్రాస్ ఉండదు, ఎక్కువ ఉండదు, తక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ కొలుచుకుందాము. ఫ్రంట్ ఆరు ఉంది, ఆరున్నర ఉంది. ఆరు పావు మార్కింగ్ వేసుకుందాము. ఇలా ఆరు పావు అంటే ఆరున్నర, మనకు ఆరున్నర ఉంది. ఇది ఆరు పావు వేసుకుంటే కుట్లలో పోతే ఆరు ఇంచు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ వచ్చేసి ఆ క్రాస్ పట్టు వరకు లాగి కొలుచుకున్నాము, పన్నెండున్నర ఉంది. మళ్ళీ సైడ్ కొలుచుకుందాము. సైడ్ వచ్చేసి ఆ క్రాస్ పట్టు వరకు ఆరు ఆరు ఉంది అనమాట. మన కుట్లు ఉంది కదా, కుట్లు కాడికి ఆరు ఉంది అనమాట. మన కుట్టు కాడికి క్రాస్ పట్టు కాడికి మార్కింగ్ వేసుకోవాలి. ఆరు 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 వరకు మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు క్రాస్ పట్టి పన్నెండున్నర మార్కింగ్ వేసుకోవాలి పైనుంచి. చూడండి, వీటి వరకు క్రాస్ వచ్చేస్తుంది అనమాట. క్రాస్ పట్టి పన్నెండున్నర మార్కింగ్ వేసాను కదా, ఇక్కడ పన్నెండున్నర మార్కింగ్ వేసుకొని మనం ఆడ ఒక మార్కింగ్ వేసుకొని ఆడ మూడించి పైకి అంటే క్రాస్ క్రాస్ వస్తుంది కదా, ఇలాగా కొలుచుకోవాలి. మళ్ళీ క్రాస్ పట్టి ఎంతలో ఉందని చెప్పేసి మూడు మూడు ఇంచు పెట్టాను నేను, రెండు ముక్కలు మూడు పెట్టాను. ఒకటిన్నర టచ్ పోవాలి. ఒకటిన్నర మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మూడున్నర నాలుగు ఇంచు వచ్చేస్తుంది అక్కడ కరెక్ట్గా అడిగి వరకు. ఇలా షేప్ అనేది క్రాష్గా వేసుకోవాలన్నమాట. క్రాస్గా కొద్దిగా పైనుంచి మూడించి పైకి వేసాము కదా, ఆ మూడించి పై పైనుంచి ఇది క్రాస్ షేప్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Like చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే సపోర్ట్ చేస్తున్నారని నాకు కూడా కొద్దిగా వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వస్తుంది. కొద్దిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank for watching. ఇలాగా సేమ్ కట్ చేసుకు సంక మటుకు సంక ఫ్రంట్ మాదిరి, ఫ్రంట్ అంటే ఫ్రంట్ మళ్ళీ సంక కట్ చేసుకుందాము. సమానంగా బ్యాక్ సంక కట్ చేసుకోవాలి. ఎందుకంటే సో మనము పర్సి బ్యాక్ పర్సి కట్ చేసుకున్నాం కదా, ఆ సంక బ్యాక్ సంక మరి కట్ చేసుకొని తర్వాత షేప్ అనేది తీసుకోవచ్చు, ఫ్రంట్ షేప్ తీసుకోవచ్చు. చూపిస్తాను మీకు షేప్ కూడా ఎలా చేసుకోవాలనేది చూడండి. మళ్ళీ షేప్ కొద్దిగా లైట్గా తీసుకుంటున్నాను. కింద షేప్ మళ్ళీ సైజు కొద్దిగా ఎక్కువ ఎక్స్ట్రా ఉంటే కట్ చేస్తున్నాను. ఇప్పుడు కచ్చికలు వేసుకున్నాము డాట్కి అనమాట. డాట్ కచ్చికలు వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి షేప్ తీసుకుందాము. ఇప్పుడు రౌండ్ షేప్ అనమాట. ఫ్రంట్ రౌండ్ షేప్ రావాలి కదా, కటింగ్ చేసుకుందాము. ఫ్రంట్ రౌండ్ అనమాట. మార్కింగ్ వేసుకున్నారు. రెండు పావు మార్కింగ్ వేసుకొని పైనుంచి వెడల్పు రెండు పావు అనమాట, కింది వరకు ఆరు పావు అనమాట. అంటే ఆరున్నర వచ్చేస్తుంది కుట్లలో బోను. ఇలాగా కట్ చేసుకోవాలి రౌండ్ షేప్, ఫ్రంట్ రౌండ్ అనమాట. ఇప్పుడు షేప్ అనేది తీసుకోవాలి, రౌండ్ షేప్ అనమాట. ఇది ఒక పావు ఇంచి లోపలికి ఇలా మార్కింగ్ వేసుకొని రౌండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రంట్ రౌండ్ షేప్ అనేది మనం బ్యాక్ పర్సి సమానంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్కు మనం మార్కింగ్ వేసి చూపిస్తాను. ఇలా ఒక డాట్ చక్కగా వేసుకొని ఇలా క్రాస్ అనమాట. ఒక డాట్ వచ్చేస్తుంది, స్ట్రైట్ ఒక డాట్ వచ్చేస్తుంది, ఈ వరకు ఒక డాటు. డాట్కి ఇట్లా మార్కింగ్ వేసుకోవాలి. మూడు ఇంచు వస్తుంది, ఈ పక్క ఒకటిన్నర వస్తుంది, ఆ పక్క రెండున్నర వస్తుంది. కింద మనము షేప్ అనేది షేప్ అనేది తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్, ఇప్పుడు బ్యాక్ పర్సి చూసుకోవాలి. మనం ఎక్కువ తక్కువ అని చూసుకోవాలి, కరెక్ట్ ఉందా లేదా అని చూసుకోవాలి. మనం ఇప్పుడు క్రాస్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. చూడండి, క్రాస్ పట్టికి పీస్ తీసుకోవాలి. ఇప్పుడు సమానంగా పెట్టుకుంటున్నాను, ఎక్కువ తక్కువ లేకుండా. చూడండి షేప్ కూడా ఎలా వచ్చింది మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇది క్రాస్ పట్టి కట్ చేసుకుందాము. మూడించి మనం మార్కింగ్ వేసుకొని క్రాస్ పైన కట్ చేసాము కదా, అక్కడ మూడించి మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కొద్దిగా అంచు పీస్, అది అంచు పీస్ కట్ చేస్తున్నాను. మళ్ళీ మార్కింగ్ వేసుకుందాము. కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసి అనేది మార్కింగ్ అంటే అంచు పీస్ ఉంది కాబట్టి మార్కింగ్ కాడికి కట్ చేశాను. మార్కింగ్ లోపలికి మళ్ళీ మార్కింగ్ వేసుకుందాము. చూడండి, ఇలాగ మార్కింగ్ వేసుకొని మూడు ఇంచు పెట్టాం కదా, మూడు ఇంచి రెండు ముక్కలు మూడు ఇంచి వేసుకోవాలి. వెడల్పు అనేది పట్టి ఉండకూడదు అనమాట. ఇది వచ్చేసి ఆరు ఉంది, మనం ఆరున్నర వేసుకుందాము. ఒక అర్ధ ఇంచు ఎక్స్ట్రా. ఇది వచ్చేసి ఒకటిన్నర, ఒకటి ముక్కాలు ఉంది, రెండు ఒకటి ముక్కలు మార్కింగ్ వేసుకుందాం. అంటే రెండు రెండు వేసుకోవాలి. అంటే ఒక పావు ఇంచు కుట్లలో పోతు పోతుంది కాబట్టి మనకి కుట్లలో పోను ఒకటి ముక్కాలు వచ్చేస్తుంది అనమాట.
ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. మళ్ళీ ఒక షేప్ తీసుకుందాము. కొద్దిగా లైట్గా షేప్ అనేది లేదు, కొద్దిగా లైట్ షేప్ తీసుకున్నామంటే కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు షేప్ తీసుకున్నాం కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు క్రాస్ పట్టి ఎంత వస్తుంది ఇది చూడండి. కరెక్ట్గా కుట్లలో పోను కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇది గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ టచ్ పెట్టినామంటే కరెక్ట్ టచ్లోకి కరెక్ట్ సెట్ అయిపోతుంది అనమాట. టచ్ గ్యాప్లో అది కరెక్ట్గా లెవెల్గా వచ్చేస్తుంది కరెక్ట్గా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇవి తొమ్మిదిన్నర పొడుగు ఉంది. తొమ్మిదిన్నర అంటే మనం పది ఇంచు వేసుకోవాలి మార్కింగు. పది ఇంచు మార్కింగ్ వేసుకొని లూజ్ కొలుచుకుందాము. లూజ్ వచ్చేసి మనకి ఎంత ఉంది, నాలుగు నాలుగు పావు ఉంది. నాలుగున్నర వేసుకుందాము. నాలుగున్నర వేసుకొని సంఖ కొలుచుకుందాము. ఆరు ఆరు ఉంది, ఆరున్నర పెట్టుకున్నాము. సంఖ కూడా రెండు ముక్కలు మార్కింగ్ సంఖ కొలత వేసుకుంటున్నాను. సంఖ కొలతకు మార్కింగ్ ఇలాగా గీటు కుట్టుకోవాలి. పైన ఒక గీటు కుట్టుకోవాలి. ఆరున్నర మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా మళ్ళీ క్రాస్గా గీటు కొట్టుకోవాలి. ఇలాగా ఇలాగా మార్కింగ్ వేసుకొని గీటు కొట్టుకోవాలి. స్ట్రైట్గా క్రాస్గా కొట్టుకోవాలి. ఇది స్ట్రైట్గా వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు షేప్ అనేది మనం కింద ఎక్స్ట్రా ఉంది కాబట్టి కుట్లలోకి ఎంత కావాలో అంత ఒక అర్ధ ఇంచు పైన వదిలేసి కట్ చేసాము. ఇది కూడా షేప్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. సైడ్ మన కుట్లలో ఎంత కావాలో అంత కుట్లలో పెట్టుకొని మిగతాదంతా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంతైతే అవసరం ఉందో అంత పెట్టుకోవాలి. మనం నేను రెండు ఇంచుల మీద పెట్టాను. మళ్ళీ పైన షేప్ తీసుకుంటున్నాను. షేప్ అనేది ఇలా తీసుకో తీసుకోవాలి. శంఖ షేప్ తీసుకోవాలి. మనము షేప్ అంటే మనం మన క్రాస్ క్రాస్ తీసుకోవాలి కదా శంఖకు, అది లాస్ట్ మనం వేరే ఫస్ట్ తర్వాత తీసుకుందాము. కుట్టేటప్పుడు తీసుకోవచ్చు, అది ఇప్పుడు ఏం అవసరం లేదు షేప్ తీసుకోవడము. మన జాయింట్ ఉంది కదా, జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ అనేది చూసుకొని మనము కట్ చేసుకోవాలి. చూడండి, ఒక పీస్లో వస్తుందా లేదా చూసుకుందాము. మడతేసి ఒక పీస్లో అనేది రాదు, చూసుకుందాము. రాదు. మళ్ళీ డబుల్ పీస్ వేసుకుందాము. అంచు అంచు తీసుకొని కట్ చేసుకుందాము. జాయింట్ అంచు అంచు కలుపుకొని మనము అంచు పెట్టుకున్నాం కదా, కింద అంచు ఉంది, అంచు తీసుకొని మనము క్రాస్ అంటే కొద్దిగా అంచు కుట్లలో వెళ్ళిపోతుంది కాబట్టి అంచు పెట్టుకొని కట్ చేసుకుందాము. ఇది హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయినాయి. Thank for watching friends. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.